కొన్ని ఇలాంటి జంతువులు వాటి ప్రాణాల్ని కాపాడుకోవడం కోసం అవి వాడే టెక్నిక్ ని చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇందులో మూడో నెంబర్ లో ఉన్న దాన్ని మీరు ఇప్పటి వరకు అస్సలు చూసి ఉండరు. ఈ లిస్ట్ లో మొదటగా ఉండేదాని పేరు ఓక్ లీఫ్ బటర్ఫ్లై. ఈ బటర్ఫ్లై చూడడానికి ఎలా కనిపిస్తుంది అంటే చెట్టుపై నుంచి ఎండిపోయిన ఆకు రాలి కింద పడితే ఎలా ఉంటుందో అచ్చం చూడడానికి అలానే ఉంటుంది. అలాగే ఇది కొంచెం కూడా కదలకుండా ఉంటే ఏ మనిషి కూడా దీన్ని అస్సలు గుర్తించలేరు. ఈ బటర్ఫ్లై అనేది దానికి ప్రమాదం అనిపించినప్పుడు ఆ ఎనిమీస్ నుంచి తప్పించుకోవడం కోసం ఆకులు ఉన్న చోటులోకి వెళ్లి అందులో ఒక ఆకులా కలిసిపోతుంది. ఈ లిస్ట్ లో రెండో నెంబర్ లో ఉండే దాని పేరు లీఫ్ టైల్డ్ గెకో. ఈ లిజర్డ్ అనేది ఎక్కువగా మడగాస్కర్ దేశంలో కనిపిస్తూ ఉంటుంది. ఇది అచ్చం ఒక ఎండిపోయిన కర్ర ముక్కలా కనిపిస్తుంది. ఈ లిజర్డ్ ఎలాంటిది అంటే ఎన్వైర్న్మెంట్ కి తగ్గట్టు తన రంగుని మార్చుకోగలదు. దీని వలన ఇది దాని ఎనిమీస్ నుంచి ఈజీగా తప్పించుకోగలదు. ఈ లిస్ట్ లో మూడో నెంబర్ లో ఉండే దాని పేరు గ్లోయింగ్ నియాన్ జెల్లీ ఫిష్. ఈ జెల్లీ ఫిష్ అనేది సముద్రం లోతులో ఉంటుంది. దీన్ని వరల్డ్స్ డెడ్లియెస్ట్ జెల్లీ ఫిష్ అని కూడా అంటారు. ఈ జెల్లీ ఫిష్ చూడడానికి ఎలా ఉంటుంది అంటే దీని బాడీ మొత్తం నేచురల్ ఎల్ఈడి లైట్స్ ఉన్నట్టు ఉంటుంది. అండ్ ఈ జెల్లీ ఫిష్ బాడీ అనేది 97% వాటర్ తోనే తయారయ్యి ఉంటుంది.